సో ఈరోజు ఇక్కడ మనందరం అసెంబ్లీ అయిన ముఖ్య ఉద్దేశం వచ్చేసి P O S H Act two thousand thirteen మీద అవగాహన కలిగించుకుంటూనే ఆ latest acts, guidelines, rules ఏమైనా వచ్చాయా దాని మీద డెఫినెట్లీ చర్చ చేయాలని మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం safe environment in the work place for women, to provide safe environment in the work place for women. So women safety అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకు అంటే గవర్నమెంట్ కలిగిస్తున్న ఆపర్చునిటీస్, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం క్రియేట్ చేస్తున్న అన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ కూడా సేఫ్ ఎన్విరాన్మెంట్ లేకపోతే మాత్రం డెఫినెట్లీ అది ఇంపాక్ట్ కలిగిస్తుంది ఉమెన్ ఎంపవర్మెంట్. సో అంత ముఖ్యమైన అంశం ఇది, ఉమెన్ సేఫ్టీ అనేది వర్క్ ప్లేస్ డిపార్ట్మెంట్స్ కాబట్టి ఎన్షూర్ చేసే విధంగా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలి. So on that note, latest guidelines ప్రకారం చూసుకున్నట్లయితే మనం డైరెక్ట్గా విక్టిమ్ ఎవరైతే విక్టిమైజ్ అయ్యారో ఆ విక్టిమే కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. విక్టిమ్ తరపున వాళ్ళ family member or any other person also with the consent of women కూడా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఈ విధంగా లేటెస్ట్ గైడ్ లైన్స్ అన్నీ కూడా ఇవాళ డీటెయిల్గా డిస్కస్ చేసుకుని, అవి డిస్కస్ చేయడం మాత్రం కాదు, ఇంప్లిమెంట్ కూడా చేయాలండి డిపార్ట్మెంట్స్ అందరూ, especially in the unorganized sectors. Thank you. So ఈరోజు ఇక్కడ మనందరం అసెంబ్లీ అయిన ముఖ్య ఉద్దేశం వచ్చేసి P O S H Act two thousand thirteen మీద అవగాహన కలిగించుకుంటూనే ఆ latest acts, guidelines, rules ఏమైనా వచ్చాయా దాని మీద డెఫినెట్లీ చర్చ చేయాలని మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం safe environment in the work place for women, to provide safe environment in the work place for women. So women safety అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకు అంటే గవర్నమెంట్ కలిగిస్తున్న ఆపర్చునిటీస్, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం క్రియేట్ చేస్తున్న అన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ కూడా సేఫ్ ఎన్విరాన్మెంట్ లేకపోతే మాత్రం డెఫినెట్లీ అది ఇంపాక్ట్ కలిగిస్తుంది ఉమెన్ ఎంపవర్మెంట్. సో అంత ముఖ్యమైన అంశం ఇది, ఉమెన్ సేఫ్టీ అనేది వర్క్ ప్లేస్ డిపార్ట్మెంట్స్ కాబట్టి ఎన్షూర్ చేసే విధంగా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలి. So on that note, latest guidelines ప్రకారం చూసుకున్నట్లయితే మనం డైరెక్ట్గా విక్టిమ్ ఎవరైతే విక్టిమైజ్ అయ్యారో ఆ విక్టిమే కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. విక్టిమ్ తరపున వాళ్ళ family member or any other person also with the consent of women కూడా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఈ విధంగా లేటెస్ట్ గైడ్ లైన్స్ అన్నీ కూడా ఇవాళ డీటెయిల్గా డిస్కస్ చేసుకుని, అవి డిస్కస్ చేయడం మాత్రం కాదు, ఇంప్లిమెంట్ కూడా చేయాలండి డిపార్ట్మెంట్స్ అందరూ, especially in the unorganized sectors.